నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్కు స్వాగతం.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు గ్రామ పంచాయతీలో స్థానిక ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి మహిళకు పసుపు కుంకుమ జాకెట్ మొక్క స్వీట్ పళ్లతో సహా తాంబూల రూపంలో గ్రామ సర్పంచ్ అక్కడికి వచ్చిన ప్రతి మహిళకి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్న మహిళలతో పాటు పంచాయతీ పనిచేస్తున్న మహిళలు అందరూ పాల్గొన్నారు.
పట్టు చీరలు తీసుకురావాలి కదా సార్, ఏంటి సార్? నేర్చేసుకున్నా అన్నీ. రెడ్ వాళ్ళకి రెడ్డే వస్తుంది. కలర్ దానికి చూసారా? ఓకే, కలర్స్.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.